తరపు నుంచి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి మతోన్మాద మోడీ ప్రభుత్వం కార్మిక వర్గ వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని అనుసరిస్తున్నది. అలాగే రైతు వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని అనుసరిస్తున్నది. ఇట్లాంటి రైతుల పైన, కార్మిక వర్గం పైన కత్తి కట్టినటువంటి ఏ ప్రభుత్వం కూడా నిలబడలేదు. అదే పరిస్థితి మోడీ ప్రభుత్వానికి కూడా ఏర్పడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా కార్మిక వర్గం తరపున, రైతుల తరపున మేము తెలియజేస్తున్నాం. దేశంలో ఈ రోజు దాదాపు 50 కోట్ల మంది ఈ రోజు సమ్మె చేస్తున్నారు. అలాగే వీళ్ళకి మద్దతుగా రైతాంగం 26 కోట్ల మంది మద్దతు తెలియజేస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళందరూ కలిసి ప్రభుత్వాన్ని గోరిగట్టడం ఖాయమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కార్మిక వర్గానికి అందరికీ విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 26 చట్టాలు ఏవైతున్నాయో, 29 చట్టాలు ఏవైతున్నాయో వాటిని రద్దు చేసి 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చేది. ఈ 4 లేబర్ కోడ్లకి వ్యతిరేకంగా మనమందరం పోరాడతాం. ఇట్లా ప్రజల పైన కత్తి కట్టి ప్రజల పైన రొమ్ము కట్టినటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటమే కాకుండా ఈ మతోన్మాద బీజేపీ ప్రభుత్వాన్ని ఉప్పు పాతరేసి తీరుతామని చెప్పి హెచ్చరిస్తూ నేను ముగిస్తున్నాను.
ఈరోజు దేశవ్యాప్త సార్వత్రిక